Hi friends, welcome to my channel. Present మనము kurnool దగ్గర ఉన్న banaganapalle దగ్గర ఉన్న ravvalakondaలో ఉన్నాము. సో ఈ ravvalakonda ప్రదేశం యొక్క విశిష్టత ఏంటంటే, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన మనకి కాలజ్ఞానాన్ని రాసింది ఈ ప్రదేశంలోనే. సో కాలజ్ఞానం గురించి అందరికీ తెలిసే ఉంటుంది. సో భవిష్యత్తులో జరగబోయే ఏంటనేది ఆయన కాలజ్ఞానంలో రాశారన్నమాట. అందులో కొన్ని నిజమైనవి. సో ఆ కాలజ్ఞానం రాసిన ప్రదేశాన్ని మనం ఈరోజు విజిట్ చేయడానికి వెళ్తున్నాము. ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు 16వ శతాబ్దంలో జీవించారన్నమాట. సో ఆ కాలంలో ఈ ravvalakonda అనే ప్రదేశంలోనే ఆయన కాలజ్ఞానాన్ని రాశారన్నమాట. సో ఆ టైంలో ఏంటంటే అచ్చమాంబ గారింట్లో ఆయన పనిచేసేవాడు. ఆ అచ్చమాంబ గారింట్లో ఉన్న గోవుల్ని తీసుకొచ్చి ఈ ప్రదేశంలోనే గోవుల చుట్టూ ఒక గిరిగేసి వాటిని మేత కోసం వదిలేసి ఈయన గుహలో కాలజ్ఞానం రాశారన్నమాట. సో ప్రజెంట్ ఆ ప్రదేశాన్ని విజిట్ చేయడానికి మనం వచ్చాము. సో పదండి, ఆ గుహని విజిట్ చేద్దాం మనం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా శిలాఫలకాలు. ఈ శిలాఫలకాల మీద వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన కొన్ని వాక్యాల్ని ఇక్కడ ముద్రించడం జరిగిందన్నమాట. సో ఇవన్నీ కూడా కొన్ని ఆయన కాలజ్ఞానంలో రాసిన వాక్యాలు అన్నమాట. ఇవన్నీ కూడా వాటిలో కొన్నింటిని ఇలాగా శిలాఫలకాల కింద పెట్టారన్నమాట ఈ గుహకి వెళ్ళే దారిలో అన్నమాట. ఇవన్నిటిని కూడా మనం చూసుకుంటూ గుహ దగ్గరికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మనకి రైట్ సైడ్లో ప్లేస్ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్లోనే బ్రహ్మంగారు గోవుల్ని గిరిగేసి మేత మేయమని చెప్పేసి ఆయన వెళ్ళి గుహలో కాలజ్ఞానం రాశారన్నమాట. సో ఆ ప్లేసే ఇది.
ఫ్రెండ్స్, మనం గుహ దగ్గరికి వచ్చేసాము. ఆ రావి చెట్టు కనిపిస్తుంది కదా, ఆ రావి చెట్టు కిందే ఆ గుహ ఉందన్నమాట. ఆ గుహ లోపలే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. సో మన ఆ గుహను విజిట్ చేయడానికి వెళ్తున్నాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చి మనిషికి 10 రూపాయలు. సో ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకొని ఆ పక్క నుంచి దారి ఉంటుంది గుహలోకి వెళ్ళాలి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుహలోకి వెళ్తున్నాము. ఈ గుహ లోపలే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. చూస్తున్నారు కదా, రావి చెట్టు కింద ఈ గుహ ఉన్నది. ఇదే ఎంట్రన్స్ మాట. సో ఇలా లోపలికి దిగితే మనకి ఆ గుహలోకి వెళ్తాము. ఈ గుహలోంచి ఏంటంటే 14 క్షేత్రాలకు దారులు ఉన్నాయంట ఈ గుహలోంచి. మహానందికి, శ్రీశైలంకి, అలాగే 14 క్షేత్రాలకి ఈ గుహలోంచే అప్పట్లో దారులు ఉండేయంట. ఇప్పుడైతే చాలా వరకు పూడిపోయినాయి. అది గుహలు వెళ్ళే ప్లేసు అది ఏ రూట్కి వెళ్తుంది అనేది అక్కడ మార్కింగ్ అయితే చేశారు, కానీ ఆ గుహలు అయితే కంప్లీట్గా పూడిపోయినాయి అన్నమాట. సో ఈ గుహలోంచి 14 క్షేత్రాలకి దారులు ఉన్నాయంట. సో అన్నిటిని కూడా మనం చూద్దాము. సో లోపలికైతే వచ్చేసాము గుహ లోపలికి. సో ఇక్కడ నుంచి చూడండి, లెఫ్ట్ సైడ్ ఒక గుహ కనబడుతుంది, రైట్ సైడ్ ఒక దారి కనబడుతుంది. సో లోపలైతే లైటింగ్ అది పెట్టారు. సో హైట్ అయితే మరీ ఎక్కువ అయితే లేదు, మనిషి అయితే కొంచెం ఒంగోని నడవాలన్నమాట. కదా, లోపలైతే అంత చీకటిగా ఉంది. సో ఈ లైటింగ్ వల్ల మనకి వెలుతురు కనిపిస్తుంది అన్నమాట. గుహ అయితే చాలా బాగుంది, చాలా వేడిగా కూడా ఉంది బాగా.
అప్పట్లో బ్రహ్మంగారు ఈ గుహలోనే కాలజ్ఞానం రాశారన్నమాట. సో ఆ ప్లేస్కి వెళ్తున్నాం మనం. సో ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ మహానందికి దారి అని చెప్తుందన్నమాట. సో ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం మహానందికి వెళ్ళొచ్చంట. రైట్ సైడ్ కోనేరు ఉంది. సో ఇక్కడ ఈ పొయ్యి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ దీని నిండా వాటర్ ఉంటాయంట. సో ఈ వాటర్నే బ్రహ్మంగారు దాహం తీర్చుకోవడానికి యూజ్ చేశారంట. సో ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా శ్రీశైలంకు దారి అని చెప్పి. సో ఆ రైట్ సైడ్ నుంచి వెళ్తే కనుక శ్రీశైలానికి వెళ్ళొచ్చంట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గుహ చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా యాగంటికి దారి అంట. సో ఈ రూట్లో వెళ్తే మనం యాగంటికి చేరుకోవచ్చు. సో ఇక్కడ అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన స్థలం అని చెప్పి రాసింది. అచ్చమాంబ గారు ఇక్కడ నుంచే బ్రహ్మంగారు ఏం చేస్తున్నారని చెప్పి అబ్జర్వ్ చేశారంట. సో బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసేటప్పుడు ఈ ప్లేస్ నుంచే అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూశారంట. కనిపిస్తున్నారు కదా, అక్కడ దూరంగా ఒక ఆవిడ కూర్చుని ఉంది. సో ఆ ప్లేస్లోనే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారంట. సో అక్కడికి వెళ్దాం పదండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ప్లేస్లోనే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారన్నమాట. సో అదే ప్లేసు చాలా అద్భుతంగా ఉంది. ఇంత లోపలికి వచ్చి ఆయన కాలజ్ఞానం రాశారు. సో బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ప్లేస్లో విగ్రహాన్ని పెట్టారన్నమాట. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ కాలజ్ఞానం రాసిన ప్రదేశం. ఫ్రెండ్స్ గుహ అయితే చాలా బాగుంది. ఈ గుహలోంచి 14 క్షేత్రాలకు మనం వెళ్ళొచ్చంట. సో ఆ దారులన్నీ కూడా అక్కడ మార్చేసి పెట్టారు. కాకపోతే ఏంటంటే అవన్నీ కూడా పూడిపోయినాయి. సో అవి ఏ రూట్కి వెళ్తాయి అనేది మాత్రమే మార్కింగ్ అయితే ఉంది, కానీ అవన్నీ పూడిపోయినాయి అన్నమాట. సో లోపలైతే చాలా వేడిగా ఉంది, చెమటలు కారిపోతున్నాయి. చాలా అద్భుతంగా ఉంది గుహ అయితేనే. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంది.
సో గుహ అయితే చాలా లోతులో ఉందన్నమాట. ఇంత లోతులోకి వచ్చి ఆయన కాలజ్ఞానం అది రాశారు. చాలా బాగుంది గుహ అయితేనే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ravvalakonda ఈ ప్రదేశం పేరు. సో రవ్వలకొండలో ఆయన బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, వీరబ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ప్రదేశము ravvalakonda. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాము.
Sivakumar Rapeti YouTube channel
like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.